Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాజధాని అమరావతి ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్ కింద భూములు ఇచ్చిన రైతుల సమస్యలు పరిష్కారం కాలేదని ఒక జేఏసీగా రైతులందరూ ఫామ్ అయి ఆందోళన కొనసాగిస్తున్నారు. నిన్న అంటే శుక్రవారము గుంటూరులో ఈ మేరకు ఒక సమావేశం జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరికీ ఈ ల్యాండ్ పూలింగ్కు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలి, మా ప్లాట్లు మాకు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి అర్జీలు ఇచ్చారు. Chandrababu Naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విషయమైన పట్టి పట్టినట్టు ఉండడంతో వాళ్ళు ఆందోళన దిగాలని నిర్ణయించుకున్నారు. దీంతో ఈ నెలలో మొదటి వారంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu ఆలోచించి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అధ్యక్షతన, అంటే కన్వీనర్గా ఒక కమిటీని వేశారు. ఆ కమిటీలో మంత్రి నారాయణ, అట్లాగనే స్థానిక ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ అంటే ప్రధానంగా వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడి ఆ రైతుల సమస్యలు ఏమున్నాయో వాటిని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ మేరకు ఈ నెల 10వ తేదీన అమరావతిలో ప్రత్యేకంగా ఆ జేఏసీ నాయకులతోటి ఈ మంత్రులు, ఎమ్మెల్యే వీళ్ళందరూ కూర్చొని చర్చించారు. అయినా ఆ సమస్య వాళ్ళకు కొలిక్కి రాలేదు. నిన్న వాళ్ళు ఎప్పుడైతే గుంటూరులో సమావేశం పెట్టి మళ్ళీ ఆందోళనకు పిలుపునివ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారో ఆ మేరకు వెంటనే ముఖ్యమంత్రి మళ్ళీ రెండవ సమావేశాన్ని ఏర్పాటు చేయమని మంత్రి నారాయణను, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఆదేశించడంతో వాళ్ళు ఈరోజు అంటే శనివారం ఉదయం 9 గంటలకు రాయపూడిలోని మున్సిపల్ కార్యాలయంలో కూర్చొని చర్చలు నిర్వహించారు. ఈ చర్చల్లో ప్రధానంగా అంటే ఏ ఏ రైతులకైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళేమో 2500 మంది వరకు ఇంకా మాకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ కాలేదు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఈరోజు జరిగిన మీటింగ్లో వీళ్ళు చెప్తున్న, మంత్రి గారు చెప్తున్న లెక్కల ప్రకారం అయితే 700 చిల్లర, అంటే 717 ఎంతవరకు 717 మందికి మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంది. మిగిలిన వాళ్ళందరికీ చేశాము. అయితే వెంటనే ఈ ప్లాట్లు హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాము. ఒక 6 నెలల్లో ఏ చిన్న సమస్య కూడా లేకుండా చేస్తామని చెప్పేసి మంత్రులు మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. నిజానికి ఇది సమస్య పెరుగుతూనే ఉంది, కానీ అది క్లోజ్ అయిపోవడం లేదు. కారణం ఏంటంటే దీంట్లో అసైన్మెంటు భూముల రైతులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్లకు పరిహారం ఇచ్చే విషయంలో కానీ, లేకపోతే వాళ్లకు పెన్షన్ ఇచ్చే విషయంలో కానీ, ఈ ల్యాండ్ పూలింగ్లో భూమిని తీసుకున్న తర్వాత వాళ్లకు ఇవ్వాల్సినటువంటి, కల్పించాల్సినటువంటి సౌకర్యాలు అవి సరిగ్గా లేవు. మాకు స్పష్టమైన హామీ ఇవ్వమని చెప్పేసి రైతులు కోరుతున్నారు. ఏమైతేనేమి ఆ రాజధాని ప్రాంతంలో ల్యాండ్ పూలింగు పథకం కింద రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతుల సమస్యలు 8 ఏళ్లుగా పరిష్కారం కాలేదు అంటే కొంచెం ఆందోళన కలిగించే అంశం. ఇప్పటికైనా ఈ మంత్రుల కమిటీ ఆ సమస్యలను, వాళ్ళ సమస్యలను అర్థం చేసుకొని వెంటనే పరిష్కరించి వాళ్ళకి ఆ ప్లాట్లు, ఇవ్వాల్సిన ప్లాట్లు హ్యాండ్ ఓవర్ చేస్తుందో లేదో చూడాలి. వీళ్ళు ఇచ్చిన 6 నెలల కాలము సరిపోతుందో లేదో చూడాలి. 8 సంవత్సరాలుగా ఇదే పరిస్థితిని కొనసాగించినటువంటి వీళ్ళు 6 నెలల్లో దీన్ని పరిష్కరిస్తారు అంటే మేము నమ్మలేకపోతున్నాం. అయినా వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి మేము ఈ హామీ మేరకు ఆందోళన కార్యక్రమాలు విరమించుకుంటామని చెప్పేసి జేఏసీ నాయకులు చెప్తున్నారు.